హాయ్ అండి, మీ పేరు?
డి వెంకటేశ్వరరావు.
ఏపీలో ఎక్కడ మీది?
పశ్చిమ గోదావరి జిల్లా.
సో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
chandrababu నాయుడు.
ఎందుకలా?
డెవలప్మెంట్ చేస్తాడని. ఇప్పుడు డెవలప్మెంట్ ఏమీ లేదు, అతను వస్తే డెవలప్మెంట్ ఉంటుంది.
ఓకే, సిబిఎన్ గారు వస్తే డెవలప్మెంట్ జరుగుతుంది. మరి జగన్ గారు ఓడిపోవడానికి రీజన్స్ ఏముంటాయి?
అభివృద్ధి పనులు ఏం చేయలేదు, రోడ్లు కానీ కాలువలు కానీ ఏమీ చేయలే.
అంతేనా? ఇంకా వేరే చదువు, మన జాబ్స్ పరంగా, స్టడీ పరంగా?
జాబులు లేవు, స్టడీ లేదు, ఏం లేదు కదా.
మరి 5 సంవత్సరాల్లో జగన్ గారు ఏం చేశారు?
డబ్బులు పంచాడు పేదలకి,
పేదలకా?
అందరికీ, అర్హత ఉన్న
ఆహా.
5 సంవత్సరాలు బటన్ నొక్కారు ఆయన.
వాళ్ళకి బటన్ నొక్కి అందరికీ డబ్బులు పంచాడు.
ఓకే, మరి కేజీ బంగారం కూడా ఇస్తానన్నారు ఓటేస్తే, మళ్ళీ బెంజ్ కారు, ఇంకా చాలా ఆఫర్ చేశారు కదా. మరి నెక్స్ట్ టైం, నెక్స్ట్ ఇప్పుడు జగన్ గారికి వేయబోతున్నారు ఓటు?
chandrababu
chandrababu Naidu గారికి. సో మరి ఇప్పుడు chandrababu నాయుడు గారు, pawan kalyan గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా. సో మరి ఒకవేళ పార్టీ గెలిస్తే వాళ్ళిద్దరిలో సీఎం ఎవరు అవుతారు?
chandrababu అవుతాడు.
మరి pawan kalyan గారు
ఊరికి ఆవిడ పట్టుకి నెక్స్ట్
ఈసారికి అవ్వరా? నెక్స్ట్ దానికి. సూపర్. మరి ఒకవేళ నెక్స్ట్ ఎవరైతే గెలుస్తారో, ఏదైతే పార్టీ గెలుస్తుందో వాళ్ళు ఎలాంటి పనులు చేస్తే ఏపీ డెవలప్ అవుద్ది?
ఏపీ డెవలప్ ఇదే, రోడ్లు లేవు, ఒక పంటలు లేవు, కాలువలు కానీ ఏమి, చదువు పిల్లలకి అన్నీ చేయాలి.
ఓకే, నెక్స్ట్ వచ్చే సీఎం ఎలాంటి పనులు చేస్తే ఏపీ డెవలప్ అవుతుంది అంటారు?
ఇదే అభివృద్ధి పనులు చేయాలి, రోడ్స్, చదువు, ఆరోగ్యం అన్నీ
రోడ్స్, ఇంకా అన్నీ. మరి మన సిబిఎన్ గారికి ఏమని చెప్తారా?
చేస్తాడని ఆయనకి చెప్పక్కర్లేదు, ఆయనకి చెప్పవసరంలా,
అంతేనా? నమ్మకమా?
బాగా పక్క ఆయన గ్యారంటీ ఎప్పుడు అభివృద్ధి చేస్తాడు అతను, ఎప్పుడు వచ్చినా.
ఎందుకలా? అంటే ఇప్పుడు మన షర్మిల గారు కాంగ్రెస్ లోకి వెళ్ళారు కదా, మరి ఆవిడ వేరే పార్టీలో జాయిన్ కావడానికి ఏదైనా రాజకీయ కుట్ర ఉండొచ్చు అంటారా?
అవి మనకు తెలియదు,
అంటే అక్కడ సీట్లు గెలిచిన తర్వాత మళ్ళీ వచ్చేసి అన్న పార్టీలోకి వచ్చేసి సీట్లన్నీ ఇచ్చేయడం జరగదా?
అలాంటివి జరగదు.
అంతేనా? అంటే ఈ మధ్యన బాగా కోపం కూడా అవుతున్నారు అన్న మీద.
అవుతున్నారా? అవుతుంది.